జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారండి, చాలా షాక్లో ఉన్నాడు. అతను ఓ మొక్కలో చెప్పాలంటే మానసికంగా కుంగిపోయాడు. పదహారు సంవత్సరాలు జైలు జీవితం గడిపినప్పుడు కూడా అతను ఇంతగా కుంగిపోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కూడా అతను ఎప్పుడు కూడా అసహనానికి గురి కాలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. మొండిగా జగమొండిగానే ముందుకు పోయాడు. కానీ పులివెందుల ఉప ఎన్నికలో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి యొక్క తీరు చాలా మారిపోయింది. పూర్తి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు అతను. పూర్తిగా మానసికంగా ఏదో ఆందోళనగా అలజడిగా ఉంటా ఉన్నాడు. ఆయన ప్రెస్ మీట్లో చూడండి, ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియట్లేదు. ఆ పార్టీ శ్రేణులకి దిశానిర్దేశాలు ఏ విధంగా చేస్తున్నాడో కూడా తెలియట్లేదు. ఎందువల్లంటే పులివెందుల షాకు మామూలు షాక్ కాలేదు. అక్కడ జెడ్పీటీసీ అభ్యర్థి వైసీపీ హేమంత్ రెడ్డి కాదు ఓడిపోతా, jagan ఓడిపోయాడు. హేమంత్ రెడ్డికి కాదు డిపాజిట్లు గల్లంత అవటం, జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు లేకుండా పోయింది. ఎందుకు చెప్తున్నానంటే పులివెందుల అంటే ఈ వైఎస్ వారి అడ్డా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం నుంచి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా వాళ్ళ అడ్డా ఇది. వాళ్ళు ఆడిందాట పాడింది పాట. రాజారెడ్డి రాజ్యాంగం ఖచ్చితంగా అమలైంది ఎక్కడ అంటే పులివెందుల నియోజకవర్గంలోనే. ఒక సర్పంచ్ కావచ్చు, ఒక ఎంపీటీసీ కావచ్చు, ఒక జెడ్పీటీసీ కావచ్చు, చివరికి వార్డు మెంబర్ అయినా సరే ఈ వైఎస్ ఫ్యామిలీ వాళ్ళు బొట్టు పెడితే అతను ఏకగ్రీవంగా వచ్చేటవే. అతని మీద పోటీ పెట్టే ధైర్యం ఇంకొకరికి లేదు ఇప్పటిదాకా కూడా. ఈ ముప్పై సంవత్సరాలు చూసుకుంటే ఇప్పటిదాకా కూడా రెగ్గింగ్తోటే వాళ్ళు నెగ్గుకొచ్చారు. దౌర్జన్యాలు, గూండాయిజాలు, అరాచకాలతోటే గెలిచారు. కానీ స్వేచ్ఛగా ఎన్నికలు పెట్టి ప్రజా అభిమానం మీద గెలిచినటువంటి దాఖలాలు అయితే ఇప్పటిదాకా లేదు. బహుశా ఫస్ట్లో రాజశేఖర రెడ్డి గారు గెలిచారేమో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరీ దారుణం అయిపోయిన పరిస్థితి.
మరి దీనికి ఎదురు తిరిగినటువంటి ఎస్పీలు బలైపోయారు, డిఎస్పీలు బలైపోయారు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా బలైపోయారు. మరి అటువంటి పులివెందులలో చరిత్రను తిరగరాస్తూ ఓటర్కి ఫుల్ స్వేచ్ఛ ఇచ్చి ఎక్కడా కూడా ఒక రిగ్గింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా కొన్ని పోలింగ్ స్టేషన్స్లో అడిగితే అడిగినట్టు రీపోలింగ్ కూడా పెట్టి పారదర్శకంగా రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ నిర్వహించారు ఇన్ని సంవత్సరాలకి. అంటే మరి ఆ ఎలక్షన్లో ఎవరు నెగ్గారంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పార్టీ అభ్యర్థి బీటెక్ రవి సతీమణి లతారెడ్డి విజయం సాధించారు. దీన్ని బట్టి మనకి ఏ అర్థమవుతుంది? పులివెందులలో ఇప్పుడు దాకా జగన్ రెడ్డి అరాచకాలు చేసేయడం అనేది క్లియర్గా అర్థమైపోతుంది మీకు. దీనికి చిన్న ఉదాహరణ, ఒక ఓటరు ఓటు వేస్తూ ఒక స్లిప్ అందులో వేసాడు. ముప్పై సంవత్సరాల తర్వాత నా ఓటు హక్కును నేను సద్వినియోగంగా స్వేచ్ఛగా వినియోగించుకున్నానని చెప్పి రాసి ఆ స్లిప్ అందులో వేసాడు. అంటే ఓటర్లో ఇప్పుడు ఎంతో చైతన్యం కలిగింది, ఒక పండగ వాతావరణం, ఒక స్వేచ్ఛగా వచ్చి వాళ్ళు నచ్చినోడికి ఓటేసుకున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డికి నచ్చినటువంటి అంశం. గెలుపు ఓటములు పట్టించుకోడు అతను. అతను గెలుపు ఓటమి don't care, మళ్ళీ గెలుస్తా అంటాడు. కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోతాయి అంటాడు. తర్వాత నేనే అధికారంలోకి వస్తాను అంటాడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాను అంటాడు. ఇదంతా అతనికి నథింగ్ బట్. కానీ పులివెందులలో ఓటమి ఉంది చూసారా, అది ఒక జెడ్పీటీసీ, అది డిపాజిట్లు రానటువంటి వైనం, దాన్ని అతను తట్టుకోలేకపోతున్నాడు. సొంత అడ్డాకి బీట్లు వారింది. ఒకప్పుడు కుప్పం కాన్స్టిట్యున్సీలో కూడా మీకు గుర్తుందో లేదో, వైసీపీ హయాంలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కుప్పంలో కూడా వైసీపీ జెండా ఎగరవేసింది. కానీ అప్పుడు chandrababu నాయుడు గారు ఇంతలా కుంగిపోలేదు. దాన్ని అతను స్పోర్టివ్గా తీసుకున్నాడు. వచ్చే ఎన్నికల్లో మాదే ఇక్కడ విజయం, ఇది తాత్కాలికం అని చెప్పేసి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. మానసికంగా ఎక్కడ కూడా కుంగిపోలేదు. ఆ విధంగా స్టేట్మెంట్ ఏ విధంగా ఇచ్చాడు ఆ విధంగానే కుప్పను తన అడ్డాగా చేసుకున్నాడు. కానీ అటువంటి పరిస్థితులు pulivendula కనపట్టలేదు. తన మానసిక కుంగుబాటు చూస్తూ ఉంటే ఇంక పార్టీని ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో కనపడతా ఉంది. ఎందుకంటే ఇది ఒక షాకింగ్, పెద్ద షాకింగ్, బిగ్ షాకింగ్. బహుశా నేను అనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్లో దీన్ని మించిన షాకింగ్ న్యూస్ అనేది ఇంకొకటి ఉండదు.
ఇంత ఇంత డిపాజిట్లు రాను అంటే ఓడిపోతే ఓడిపోవచ్చేమో అని అనుకున్నాడేమో, కానీ డిపాజిట్లు రాకుండా ఓడిపోతాం అని చెప్పి కూడా ఆయన కల్లో కూడా అనుకోలేదు. ఏదైతే పదకొండు సీట్లు ఎలాగైతే ఊహించి జరిగిందో అంతకు మించి ఎక్కువగా జరిగింది. ఒక్కసారి అతను చూసుకుంటే భవిష్యత్తు అంత శూన్యం. పత్రికలు ఏం చెప్తున్నాయి, విశ్లేషకులు ఏం చెప్తున్నారు, సర్వేలు ఏం చెప్తున్నారు, ఇవన్నీ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇదంతా జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధమే. పదకొండు సీట్లు గత ఐదు సంవత్సరాల పాలనలో అతని అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, మాటల తూటాలు, బూతు పంచాంగాలు, వీటి పర్యవసానం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడు. పదకొండు సీట్లు పరిమితం అయిపోయిన తర్వాత పోనీ ఏదైనా వాస్తవికతకు అద్దం పట్టే విధంగా ప్రజల్లో మన్నలు తెచ్చుకుందాం, ప్రజా ప్రజల కోసం పోరాడదాం అనుకుంటున్నాడంటే మరీ దారుణంగా తయారైపోయాడు. అతను చేసిన ప్రతి పర్యటన కూడా ప్రతిపక్ష నాయకుడిగా టోటల్గా ఫెయిల్. చిత్తూరు జిల్లా మామిడి రైతులు కావచ్చు, పొగాకు రైతులు ప్రకాశం జిల్లా కావచ్చు, మొన్న ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించే కార్యక్రమం కావచ్చు, ఏది చూసుకున్నా ఇతను అట్ట ఫ్లాప్ అయిపోయింది ఇతని ప్రోగ్రామ్స్. అంటే ప్రజల్లో రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఎంత దారుణం అంటే ఈ రోజున గ్రాఫ్ జీరోకి వెళ్ళిపోయింది, అసలు గ్రాఫ్ అనేది లేదు. ఆ పరిస్థితికి వచ్చేసాడు జగన్. ఆ పరిస్థితుల్లో బై ఎలక్షన్ వచ్చింది తన కర్మకాలి. ఈ బై ఎలక్షన్లో జగన్కి తీర్పు చెప్పారు, గుణపాఠం చెప్పేశారు. ఇంకా నువ్వు వద్దు మాకు, నీకు డిపాజిట్లు కూడా మేము ఇవ్వలేము అని ఒక సంకేతం ఇచ్చే విధంగా వాళ్ళు తీర్పు ఇచ్చేశారు. ఇది ఎక్కడితో ఆగుతుందా? ఆగదు. ఇది రాబో స్థానిక సంస్థల మీద ఉంటుంది ఈ ఎఫెక్టు. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్ మీద కూడా ఈ ఎఫెక్ట్ పడిపోతుంది. అందుకోసం జగన్మోహన్ రెడ్డి టోటల్గా కుంగిపోయాడు. మళ్ళీ పూర్వవైపు రావటం కష్టం అనే ఒక అంచనాకు వచ్చేసి అతను మానసికమైనటువంటి అలజడి గురైపోతూ ఉన్నాడు. Thank you.